శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 42వ శ్లోకం. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్టః తుష్టః పుష్టః శుభేక్షణః. వ్యవసాయో వ్యవస్థానః, వ్యవసాయః అంటే మానవాళి అభ్యున్నతికి తానే కృషి చేయువాడు. వ్యవస్థానః అంటే సర్వ వ్యవహారములను యథావిధిగా నడుపువాడు అని. సంస్థానః అంటే జీవులకు గమ్యస్థానమైనవాడు. స్థానదః అంటే వారి వారి కర్మానుసారముగా స్థానములను అందించువాడు అని. ధ్రువః అంటే అవినాశి అయి స్థిరమైనవాడు. పరర్దిహి ఉత్కృష్టమైన వైభవము కలవాడు అని. పరమస్పష్ట అంటే మిక్కిలి స్పష్టముగా తెలియవాడు. తుష్ట అంటే సంతృప్తుడు. పుష్ట అంటే పరిపూర్ణుడు. శుభేక్షణ అంటే శుభప్రదమైన దృష్టి కలవాడు అని. ఈ శ్లోకంలో మనకి 384వ నామం నుంచి 393వ నామం వరకు తెలియచేసి ఉన్నారు. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధి పరమస్పష్టః తుష్టః పుష్టః సువేక్షణః. అంటే నక్షత్రములకు ఆధారమైన ఆకాశమును శరీరముగా కలవాడు, అంటే మానవాళి అభ్యున్నతికి తానే కృషి చేయువాడు అని. కాలమును తనయందే స్థాపించబడి ఉండువాడు, అంటే సర్వ వ్యవహారములను యథావిధిగా నడుపువాడు. సమస్తమును తనయందే ముగించునట్లుండువాడు, అంటే జీవులకు గమ్యస్థానమైనవాడు అని. పరమస్థానమునిచ్చువాడు అంటే వారి వారి కర్మానుసారముగా స్థానములను అందించువాడు అని. నాశము లేనివాడు, అవినాశి అయి స్థిరమైనవాడు, సర్వోత్కృష్టమైన విభవము కలవాడు, మిక్కిలి గొప్ప ప్రకాశము కలవాడు, అంటే మిక్కిలి స్పష్టముగా తెలియవాడు. అంతేకాదు పరమానందమే ముఖ్య స్వరూపముగా కలవాడు, ఇంకా సంతృప్తుడు కూడా, అన్ని విషయములయందు పరిపూర్ణుడు, శుభమైన దర్శనము కలవాడు అయినటువంటి ఆ పరమాత్మనకు ప్రణామములు అని. స్వస్తి.